ఉరిశిక్ష ఖరారైన తర్వాత ఇక రద్దయిద్దా? మానవ తర్కం. ఇంకా రేపెల్లుండిలో ఉరి తీస్తారనంగా ఈరోజు రద్దయిద్దా? కాదు. చిలకలూరుపేట బస్సు దహనం కేసు మీకు తెలుసు. ఇక్కడే మన దగ్గర మన ఇక్కడ నుంచి లెక్కేసుకుంటే మొత్తం ఒక ఆరు కిలోమీటర్లు ఏమొస్తుంది అంతే. ఓన్లీ సిక్స్ కిలోమీటర్స్, అంతకంటే తక్కువే, ఐదు కిలోమీటర్లు ఉండొచ్చు అంతే. ఇరవై నాలుగు మంది చనిపోయారు ఆ బస్సు దహనంలో. వాళ్ళు బెదిరించాలని, అక్కడ బస్సుని దోపిడీ చేయాలని పాపం వాళ్ళు ఎక్కారు. ఎక్కి పెట్రోల్ పోసి బెదిరిద్దామని అగ్గిపుల్ల గీశారు. అది నిజంగానే అంటుకుంది. బస్సు అంతా తగలబడింది. కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. అదే బస్సులో మా మమ్మీ డాడీ కూడా పోవాల్సింది. ఎందుకంటే దానికి ముందున్న ఈ బస్సు ఎక్కారు ఫస్ట్, హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట రావడానికి ఈ బస్సు ఎక్కారు మా అమ్మ మా నాన్న. ఎక్కి దిగి పక్క బస్సు ఎక్కారు. లేకపోతే వాళ్ళు కూడా అయిపోయేవాళ్ళు అప్పుడే. మా ముసలో మేడంతో పోయేది, అప్పుడే పోయేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, అది పొరపాటున జరిగిందో లేకపోతే కావాలని చేశారో పాపం పుణ్యం దేవుడికి తెలియదు, మనకు తెలియదు. కానీ ఇరవై నాలుగు మంది ప్రాణాలు పోయినాయి. ఉరిశిక్ష వేశారు. క్షమాభిక్ష పెట్టేది ఎవరు? రాష్ట్రపతి. అప్పుడు రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ సంథింగ్ ఉన్నారు, ఎవరు ఆయన? శంకర్ దయాళ్ శర్మ గారు. అప్పుడు ఉరిశిక్ష ఖరారు అయిపోయింది వీళ్ళకి. ఫలానా డేట్కి వాళ్ళని ఉరి తీయాలి. సో చివరి కోరిక అడుగుతారట కదా ఉరిశిక్షలో, అడుగుతారా? చివరి కోరిక ఏమన్నా ఉంటే చెప్పండి మేము తీరుస్తామని ఆఖరి కోరికలు అడుగుతారట ఉరిశిక్ష పడ్డ ఖైదీల్ని. వీళ్ళది అడిగారట. వీళ్ళు జైల్లో ఉన్నప్పుడు మొత్తానికి సువార్త విన్నారు. చివరి కోరిక ఏమిటని వీళ్ళని అడిగితే మాకు బాప్తీసం ఇప్పించండి అని అడిగారట. ఎందుకంటే ఇప్పుడు ఈ కోర్టు తీర్పు తీర్చి జస్ట్ ఉరి తీసేస్తుంది, ఇక్కడ ఎంతసేపు చా మాకు ఇబ్బంది ఉండదు, క్షణంలో చచ్చిపోతాము, లేదా రెండు క్షణాలు లేదా. కానీ ఇక్కడ తప్పించుకుని అక్కడ తప్పించుకోలేము. అది ఇంకా తీవ్రమైనటువంటి శిక్ష. అది అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ ఘోర శిక్షలోకి వెళ్లకుండా ఉన్నట్లు మా జన్మ కర్మ పాపములన్నీ కడగబడి నిమిత్తం యేసు రక్తంలో మా పాపాలు కడిగేసుకోవాలి.
యేసయ్య మా పాపముల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. బాప్తీసం పొందుట ద్వారా మేము పాపం నుండి యేసును బట్టి, ఆయన రక్తమును బట్టి, ఆయన సిలువను బట్టి మేము కాపాడబడతాం కనుక మాకు బాప్తీసం ఇప్పించండి అని కోరారట. మీరు నమ్మండి నమ్మకపోండి, అప్పటిదాకా వాళ్ళు పెట్టిన అర్జీ పత్రాలన్నీ పక్కన పడేశాడు. ఇరవై నాలుగు మందిని చావగొట్టిన వాళ్ళకి క్షమాభిక్ష పెట్టాలరా నేనని దేవుడు ఆయనతో మాట్లాడాడు. వీళ్ళు బాప్తీస్మం కోరారు. అంటే మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీస్మం పొంది ఉంటే దేవుని సేవ, చస్తే దేవుని రాజ్యానికి. అప్పుడు ఆయన మాట్లాడాడు. ఎవరితో? రాష్ట్రపతితో మాట్లాడాడు. అప్పుడు సంతకం పెట్టాడు. ఎక్కడో పడేసిన దాన్ని తీసి సంతకం పెట్టి పంపించాడు. యావత్ జీవం వేయండి, ఊరే ఆపడినా. అదిగో దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళు ఇప్పుడు ఒక ఆయన జైల్లోనే దైవజనుడు, దైవజనుడు ఆయన దేవుని పని చేస్తున్నాడు అక్కడ. నమ్మగలరా? ఎలా సాధ్యం? మానవ జ్ఞానం ఏమంటది? ఇవన్నీ జరగవంటది. కానీ దేవుని శక్తి ఏమంటది? నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమేనంటది. నీ కుటుంబం, నీ బ్రతుకు ఇంతగా చితికిపోయింది, నువ్వు తిరిగి బాగుపడటం అసంభవం మానవ తర్కం అంటది. దైవశక్తి అంటది, నో, ఇంతగా ఇంత చితికిపోయినా తిరిగి నేను పూర్తిగా నేను నార్మల్ పొజిషన్ తీసుకురాగలను.
తీసుకురాగలను.
దేవుడు అంటాడు ఈ మాట, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? దుర్వ్యసనాల్లో పీకల దాకా మునిగిపోయి బయటపడే పరిస్థితి కనపడట్లేదు. ఇంకేం లైఫ్ రా, తాగుడికి బానిసైపోయాను, వ్యభిచారానికి బానిసైపోయాను, జోదానికి బానిసైపోయాను, ఈ బలహీనమైన క్రియలకి, మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి బానిసైపోయాను. ఇంకా నేనున్న పొజిషన్లో నేనున్న ఈ పరిస్థితులను చూసినోడు ఎవ్వడు ఒప్పుకోడు. నేను తిరిగి నార్మల్ మనిషిని అవుతాను, తిరిగి నార్మల్ కండిషన్కి వస్తాను, తిరిగి మామూలు మనిషిని అవుతాను, నా బ్రతుకు మారిద్ది అని నేను నమ్మటం కాదురా, నన్ను చూసిన ఎవ్వడు నమ్మడు అని ఒకవేళ నువ్వంటే దేవుని శక్తి, దేవుడు ఏమంటాడు తెలుసా? అది మనుషులకు అసాధ్యం కాబట్టి వాళ్ళు అంతే మాట్లాడతారు, కానీ నాకు సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. నీవు నన్ను విశ్వసించగలిగితే, నీవు నన్ను ఆశ్రయించగలిగితే, నీవు నన్ను నమ్ముకొనగలిగితే ఆ పరిస్థితిని మార్చగలవాడను నేను అంటాడు. ఇది నా శక్తి, నా శక్తి చాలు.
గలవాడను నేను, నా శక్తి, నా శక్తి చాలు.
మీరు ఎంతమంది ఒప్పుకుంటారండి? విశ్వాసమా మానవ తర్కమా? మన విశ్వాసం దేన్ని ఆధారం చేసుకోవాలండి? దేవుని శక్తినా మానవ జ్ఞానాన్నా? మరి మానవ జ్ఞానం ఒప్పుకోదే, మరి నీది మూర్ఖత్వం అంటదే, మరి నీది మొరటు భక్తి అంటదే, మరి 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 నీది మూఢత్వం అంటదే. మరి ఎట్లా? ఆ మాట అనేవాడే మూఢుడు. మనం మూఢ చేష్టలేం చేయటంలా, మూఢత్వంతో నిండి మూర్ఖ పనులేం చేయటంలా. సమస్తాన్ని నెరవేర్చగల దేవుని యందు విశ్వాసం, ఆయన శక్తి మీద విశ్వాసం మాత్రం ఉంచుతున్నాం. Hallelujah, hallelujah, praise God, praise God. మొట్టమొదటిది ఏంటి? మొట్టమొదటిది ఏంటి? ఆధారం ఏది? రైట్. రెండవది ఏంటి? యా వ్యక్తులా లే దేవుడే. రైట్. మూడవది మన విశ్వాసానికి ఆధారం ఏంటి? ఏ మానవ జ్ఞానం కాదు, మనుషుల సంబంధమైనటువంటి లాజిక్ కాదు, దేవుని శక్తి. మనుషులు అంచనాలు వేస్తారు, లాజికల్గా ఆలోచిస్తారు, బేరీజ్ వేస్తారు, అన్నీ చూసి ఇది అసంభవం సార్, ఇది జరగదండి, ఇది కాదండి, ఇది రాదండి, ఇది నెరవేరదండి అంటారు. కానీ దేవుడు తన యందు విశ్వసించిన వారి జీవితంలో అసంభవం అన్న వాటిని ఎన్నిటినో సంభవం చేశాడు. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది.
స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన స్తుతి. లైవ్లో ఉన్నవాళ్ళు కూడా చప్పట్లు కొడుతూ పాడదాం. ఆరాధన యేసయ్యా, నీకే ఆరాధన ఆరాధన. దేవునికి మహిమ. మనుషులకు అసాధ్యమైనవి దేవుని కూడా అసాధ్యమని అనుకోవటం మన వెర్రితనం. మనుషులకు సాధ్యం కానివి ఎన్నో ఆయన.